పౌర సేవలను ప్రజలకు మరింత చేరువ చేసేందుకు ప్రభుత్వం తీసుకొచ్చిన వాట్సాప్ గవర్నెన్స్కు విశేష స్పందన లభిస్తోంది. ఒక్క క్లిక్తోనే ప్రభుత్వ సేవలు చేతిలో ప్రత్యక్షమవుతున్నాయి. ఇప్పటికే ప్రముఖ ఆలయాల టికెట్లను అందుబాటులో ఉంచిన ప్రభుత్వం త్వరలోనే తితిదే సేవలను సైతం వాట్సాప్ గవర్నెన్స్లోకి తీసుకురానున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. అలాగే కేంద్రంతో చర్చించి రైల్వే టికెట్లు సైతం అందుబాటులోకి తెస్తామన్నారు. సినిమా టికెట్లు సైతం అందించేలా ఏర్పాటు చేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. ఇప్పటికే ఆర్టీసీ టికెట్లు వాట్సాప్ ద్వారా తీసుకునే సదుపాయం కల్పించగా త్వరలోనే ట్రాకింగ్ సేవలను తీసుకొస్తామన్నారు. నిరక్షరాస్యులు వాట్సాప్లో మెసేజ్లు చేయలేని వారి కోసం వాయిస్ సర్వీస్ తీసుకొచ్చామని సీఎం తెలిపారు. రాబోయే రోజుల్లో ప్రజలెవ్వరూ ప్రభుత్వ కార్యాలయాలకు వచ్చే అవసరం లేకుండా ప్రభుత్వ సేవలన్నీ వాట్సాప్ ద్వారానే అందించేలా చర్యలు చేపట్టాలని సీఎం అధికారులను ఆదేశించారు. పౌర సేవలను ప్రజలకు మరింత చేరువ చేసేందుకు ప్రభుత్వం తీసుకొచ్చిన వాట్సాప్ గవర్నెన్స్కు విశేష స్పందన లభిస్తోంది. ఒక్క క్లిక్తోనే ప్రభుత్వ సేవలు చేతిలో ప్రత్యక్షమవుతున్నాయి. ఇప్పటికే ప్రముఖ ఆలయాల టికెట్లను అందుబాటులో ఉంచిన ప్రభుత్వం త్వరలోనే తితిదే సేవలను సైతం వాట్సాప్ గవర్నెన్స్లోకి తీసుకురానున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. అలాగే కేంద్రంతో చర్చించి రైల్వే టికెట్లు సైతం అందుబాటులోకి తెస్తామన్నారు. సినిమా టికెట్లు సైతం అందించేలా ఏర్పాటు చేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. ఇప్పటికే ఆర్టీసీ టికెట్లు వాట్సాప్ ద్వారా తీసుకునే సదుపాయం కల్పించగా త్వరలోనే ట్రాకింగ్ సేవలను తీసుకొస్తామన్నారు. నిరక్షరాస్యులు వాట్సాప్లో మెసేజ్లు చేయలేని వారి కోసం వాయిస్ సర్వీస్ తీసుకొచ్చామని సీఎం తెలిపారు. రాబోయే రోజుల్లో ప్రజలెవ్వరూ ప్రభుత్వ కార్యాలయాలకు వచ్చే అవసరం లేకుండా ప్రభుత్వ సేవలన్నీ వాట్సాప్ ద్వారానే అందించేలా చర్యలు చేపట్టాలని సీఎం అధికారులను ఆదేశించారు.